ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్‌రెడ్డి ఈవేళ వైఎస్సార్ జిల్లాకు వెళ్లనున్నారు. సాయంత్రం తాడేపల్లి నుంచి బయలుదేరి స్వస్థలం పులివెందులకు చేరుకుంటారు. రేపు సోమవారం ఉదయం పులివెందుల బాకరాపురం జయమ్మ కాలనీలోని అంగన్వాడీ కేంద్రం 2లో ఉన్న 138వ పోలింగ్ బూత్లో జగన్ ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. అదే బూత్లో సీఎం సతీమణి వైఎస్ భారతి, ఎంపీ అవినాష్ రెడ్డి కూడా ఓటు వేయనున్నారు. ఓటు హక్కు వినియోగించుకున్న తర్వాత సీఎం జగన్ తిరిగి తాడేపల్లి చేరుకోనున్నట్లు సమాచారం. 2019 అసెంబ్లీ ఎన్నికల్లో పులివెందుల నుంచి సీఎం వైఎస్ జగన్ 90,543 ఓట్ల మెజార్టీతో అఖండ విజయం సాధించారు. రేపు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మంగళగిరిలో తన ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఆయనకు మంగళగిరిలో ఓటు ఉండటంతో అక్కడ ఓటు హక్కును వినియోగించుకుని తర్వాత ఆయన పిఠాపురం నియోజకవర్గానికి బయలుదేరి వెళ్తారు. పిఠాపురం నియోజకవర్గంలో ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేపు కొడంగల్ వెళ్లనున్నారు. కొడంగల్లో తన ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఈవేళ సాయంత్రం ఆయన కొడంగల్కు బయలుదేరి వెళ్లనున్నారు. రాత్రి నివాసంలో బస చేసి ఉదయం పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో ఓటు వేయనున్నారు. సీఎం కొడంగల్కు వస్తున్న సందర్భంగా పోలీసులు ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు చేశారు.